ప్రమాణ స్వీకారంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి నా సొంత పశ్చిమగోదావరి జిల్లా విచ్చేసినటువంటి సందర్భంలో ఏదైతే ప్రతి నియోజకవర్గంలోనూ అక్కడ ఉండేటువంటి శాసనసభ్యుల్ని, అదేవిధంగా పార్టీ నాయకుల్ని మర్యాదపూర్వకంగా కలవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు తాడేపల్లిగూడెం ఇచ్చేసినప్పుడు మరి మంచి పెద్ద ఎత్తున మీరందరూ కూడా స్వాగతం పలికినందుకు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన కూడా మరి మంచి విజయం ఆ తాడేపల్లిగూడెం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి మంచి మెజారిటీ అందించి గెలిపించినందుకు తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఆయనకి సహకరించినటువంటి మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాబ్జీ గారు, ఆయన కూడా మంచి హృదయంతో మరి ఆయన మంచి మెజార్టీ రావడానికి ఆయన కృషి, అదేవిధంగా మా బీజేపీ అందరూ కూడా బాగా పనిచేశారు. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ కలయిక, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక ఏదైతే ఉందో అది భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఒక మేలు కలయికగా ఉండాలని ఏదైతే వాళ్ళిద్దరూ కూడా చెప్పడం జరిగిందో అది క్షేత్రస్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ మాదిరిగానే మేమందరం కూడా ఎటువంటి అరమేరకు లేకుండా, భేషజాలకు పోకుండా కలిసి మేము పనిచేసుకుంటాం. అందులో కూడా ప్రత్యేకించి తాడేపల్లిగూడెంలో ఒక మంచి సంస్కృతి, ఎందుకంటే మొదటి నుంచి కూడా బాబ్జీ గారు కానీ శ్రీనివాస్ గారు కానీ మొదట్లో కూడా చెప్పారు, జనసేన తరఫున వస్తే ఆయన పోటీ చేస్తాడు, తెలుగుదేశం తరఫున వస్తే బాబ్జీ గారిని, అంటే ఆ రకంగా ఎప్పుడు కూడా మంచి అండర్స్టాండింగ్ హృదయంతో ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఉండడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన ఎమ్మెల్యే గారు కూడా నాకు కూడా మొదటి నుంచి మున్సిపల్ చైర్మన్గా కానీ అతని నుంచి కూడా మంచి పరిచయం, ఒక మంచి వ్యక్తి. అటువంటి ఆయన ఎమ్మెల్యే గెలవడం కూడా చాలా సంతోషం. అందులో కూడా పర్టికులర్గా ఈరోజు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అనే కాదు, ఈవేళ అందరి విజయాల్లోనూ కూడా ఈరోజు 175కి 164 సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మనం గెలగలిగామంటే, ఆ ఫిగర్ని చేరగలిగామంటే అందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్టం, శ్రమ, యుక్తి ఎంత ఉందో పవన్ కళ్యాణ్ గారి యొక్క పవర్ కూడా అంతే ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ రకంగా మరి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు వీరు ఇచ్చినటువంటి సహకారాన్ని మేము కూడా ఎప్పుడు కూడా మర్చిపోకుండా రేపు భవిష్యత్తులో అందరం కూడా కలిసి మేము పనిచేస్తాం. ఏదైతే మన జిల్లాకు సంబంధించి పశ్చిమగోదావరి జిల్లా కూడా అందరం కలిసి కూర్చుని ప్రధానంగా వ్యవసాయాత్మకమైనటువంటి జిల్లా కాబట్టి పర్టికులర్గా వరి రైతులకు కానీ అటు ఆక్వా రైతాంగానికి కానీ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము డిస్కషన్ చేసుకుని ఈరోజు మాకు ఇచ్చినటువంటి మెజారిటీ చూస్తూ ఉంటే మాకు మరింత బాధ్యత పెరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ మేము పోటీ చేసినప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి మెజారిటీ కంటే ఒక్క ఓటైనా మళ్ళీ ఎక్కువ రావాలి. ఆ రకంగా నెక్స్ట్ ఎలక్షన్కి ఈ మెజారిటీ కంటే ఒక్క ఓటైనా ఎక్కువ రావాలంటే ఈ రోజు నుంచి మనం ఎంత కష్టపడి పనిచేయాలనే ఆలోచన ప్రతిరోజు కూడా మేము మైండ్లో పెట్టుకుని పని చేస్తాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లాగా మరి పర్టికులర్గా మనందరం కూడా చూసాం ఏ రకంగా అవినీతికి ఏ రకంగా పాల్పడ్డారో, లూటీ ఏ రకంగా ప్రజా సంపదని దోపిడీ చేశారో మనందరం కూడా చూసాం. అటువంటి లూటీ దోపిడీ లేకుండా ఏదైతే ప్రజల సంక్షేమ, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తాం. అందులో జిల్లా అభివృద్ధి కూడా మేమందరం కూడా కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
మన మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు మన గృహానికి విచ్చేయడం, మన తాడేపల్లిగూడెం రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులు అంగర రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జన సైనికులు తాతాజీ గారు, మా సోదరుడు బాబ్జీ, మేమంతా కలిసి ఈ ఘన విజయాన్ని మీరు ఇచ్చినందుకు మరింత బాధ్యతగా మా మంత్రి గారు చెప్పారు. ఇప్పుడు మా నాయకులు కూడా అదే చెప్తూ ఉన్నారు. ఈరోజు మనం అధికారం వచ్చిందని వైసీపీ నాయకులే విర్రవీగిపోతే అలాంటి రిజల్టే మనకి పునరావృతం అవుతున్న విషయాన్ని ప్రజలు మనకి తెలియజేశారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజాక్షేమమే ధ్యేయంగా అధికారులతో పనిచేసి మేము కూడా వాళ్ళతో పాటుగా మీ వద్దకు వచ్చి పనిచేసే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఉంటారని చెప్పి ఏదైతే మా నాయకులు ఏదైతే ఇద్దరు చెప్పింది తూచా తప్పకుండా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మన సొంత లాభం అనేది ఆలోచించకుండా ప్రజలకు మంచి జరగాలనే దాని గురించి 100 మెట్లు దిగి అయినా సరే పరిపాలన చేసే విధంగా మా మంత్రి గారి సహకారంతో, అలాగే దుర్గేష్ గారు కూడా జిల్లా నుంచి మంత్రి అవ్వడం, ఇద్దరు మంత్రులు ఉన్నారు, అదేవిధంగా వీళ్ళందరి సహకారంతో మరి ఈరోజు ముందుగా ఈ మంత్రిమండలి అందరూ కూడా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అవ్వాలనుకున్న అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయ్యారు. ఖచ్చితంగా రామానాయుడు గారికి ముందు నుంచి నేను ముందే చెప్పాను, సార్ మీరు మంత్రి అవుతున్నారు, మీ వెనకాల మమ్మల్ని చూసుకోండి అని చెప్పి నిన్నే అడిగాను. మరి భగవంతుడి దయవల్ల ఆయనకి మంత్రి అయినందుకు ఆ భగవంతుని మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మేము మీ ముందుకు వచ్చి నిలబడి ఓట్లేసి మరి ప్రజాక్షేత్రంలో గెలిపించినందుకు మీకు ఎప్పుడు జీవితాంతకాలం రుణపడి ఉంటాను కూటమి తరపున. ఇవాళ ఒక పార్టీ అనే పదం మర్చిపోదాం మనం, కూటమి మంది అంతే. కూటమిలో అందరికీ సమన్యాయం జరిగే విధంగా అందరినీ కలుపుకునే విధంగా మేమంతా కూడా చూస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ రోజు వచ్చినారు. మరి ఒకసారి మళ్ళీ మన మినిస్టర్ గారిని హోదాలో మళ్ళీ మనం తీసుకొచ్చి మనం గౌరవించుకుందాం. ఈ రోజు మీరు వచ్చినందుకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగా మేము రావాలి, మీరు వచ్చారు తప్పకుండా.
అదే బెలరే మీరందరూ ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా మేము మంత్రిగా మాకు స్థానాలు వచ్చినాయి.
మీ తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా.
ఇప్పుడు 2019లో నేను ఎమ్మెల్యేగా గెలిచాం, కానీ మీరు ఎవరో గెలవకపోవడం వల్ల ప్రభుత్వం ఏర్పడలేదు.
అలా మేము లేదు, ప్రజలు మనం లేం కదన్నా, ఎందుకు
అదే ఓకే, అందుకనే అంటే ప్రజలు ఉన్నారా, ప్రజలు కూడా ఒక మార్గంలో నడిపించి బాగా చేశారు.
అలాగే తప్పకుండా మీరందరూ సహకారం తప్పకుండా చేద్దాం.
సరే అత్తమ్మ, అందరికీ ధన్యవాదాలు.